హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. ఏంటి సొరకాయ అనుకుంటున్నారా? సొరకాయతోని ఈరోజు వడలు అయితే వేసాయండి. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. దానికోసం ఇక్కడ చూపిస్తున్న సొరకాయలోని నేను సగం అయితే తీసుకున్నానండి. సగం అయితే సరిపోద్ది చక్కగాని. ఆ సొరకాయని ముందుగా మనం శుభ్రంగా దానిపై ఉండే తొక్కను మాత్రం తీసేసి శుభ్రంగా కడిగి మనం ముక్కల కింద కట్ చేసుకొని లోపల మనకి పిక్కలు అవి ఉంటాయి కండి, విత్తనాలు అవి తీసేవాలండి. అవి వేసుకుంటే బాగోదు, అవి తీసేవాలి. అవి తీసేసి దాన్ని మనం చక్క చిన్ని రజిన్ కింద చక్కగా కోరుకున్నాం అనుకోండి, మనం కొబ్బరి కూర వంటి ఉంటాయి కదండి, వాటితో కోరుకుంటే చక్క చిన్న రజిన్ కింద వస్తుందండి, బాగుంటుంది. అలా చేసుకుంటే మనకి వడలు వేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి. ఇలా ముందు శుభ్రంగా చేసుకొని ఈ విధంగా మనం మొత్తం కోరుకొని పెట్టుకోవాలండి. మనకి ఈ సొరకాయలో నుంచి కొంచెం వాటర్ అయితే వస్తుందండి. అదే లేతదైతే ఇంకా ఎక్కువ వస్తుందండి. లేతకాయ అయితేనే బాగుంటుంది కూడా టేస్టు. ఆ నీరు మనకి ఎక్కువైపోద్దండి, అందుకని చెప్పి మనం అందులో ఉండే నీరు మొత్తం తీసేయాలండి. అలా గట్టిగా పిండితే మనకి నీరు అనేది వస్తుంది. ఈ నీరు కూడా ఒకవేళ మనకి ఉంచుకుంటే మంచిదండి. మనం పిండి కలిపేటప్పుడు కొంచెం అవసరమైన అనుకో ఈ నీళ్ళే వాడుకోవచ్చు, లేదంటే అక్కర్లేదండి. అప్పుడు ఇలా మనకైతే సరిపోద్ది. వాటర్ అయితే ఇంకా ఏం పట్టదండి, మనం పిండగా ఉన్నదే అందులో ఉండే తేమే సరిపోతుంది. దీనికోసం ఇక్కడ నేను బియ్యం పిండి 4 స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరుముకొని, కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరుముకోవాలండి. అల్లం ముక్క కూడా చిన్న ముక్కను మనం చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని మనం ఇలా చక్కగా కలుపుకోవాలండి. ఇంకా అస్సలు వాటర్ అనేది వేయకూడదండి. ఈ ఉల్లిపాయల్లోని ఈ సొరకాయలోని ఉండే తేమ మొత్తం ఈ పిండికి సరిపోతుందండి. అలా చక్కగా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా ఒక ముద్దలా చేసుకుంటే సరిపోద్దండి. మనకి చక్కగా ఇంకా వాటర్ అనేది చెయ్యికి అసలు తడపక్కర్లేదండి. తడపకుండానే చక్కగా మనకి వడలు అనేవి తయారవుతాయండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా. ఇంకా ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం సొరకాయ తరుముకోవడానికే టైం కానీ చక్కగా తొందరగా అయిపోతుంది. వెంట వెంటనే ఎవరైనా చుట్టాలు వచ్చినా మనం ఈ వడలు వేసి పెడితే చాలా బాగుంటాయి, తొందరగా కూడా అయిపోద్దండి. ఇప్పుడు నేను చేతిలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అదుముకుంటే మనకి చక్కగా వడల షేప్ అనేది వస్తుందండి. ఎక్కడ మనకి సైడ్లు క్రాకలు రావడం కానీ ఇరిగిపోవడం కానీ ఎక్కడ అవ్వవండి. ఈ కొలతలతో మీరు చేసుకున్నారంటే, ఇంకా కొలతలు చెప్పాలంటే మనం సొరకాయ ఒక కప్పు అయ్యిందనుకో అరకప్పు పిండి అయితే పడుతుందండి. అలాగే నేను కొన్ని గారెలు కింద కూడా అవే పిండితో చేసుకున్నాను, కొన్ని వడల కింద తయారు చేశానండి. రెండు కూడా చాలా బాగా వచ్చినాయండి.
మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నప్పుడు హై ఫ్లేమ్ మీద అస్సలు చేయకూడదండి. ఆయిల్ కూడా ఎక్కువగా హీట్ అవ్వకుండానే మనం ఈ వడలు అనేవి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్ మీదే చేసుకుంటే మనకి, లేదా మీడియం ఫ్లేమ్ మీదే మొత్తం అవ్వాలండి, లోపల యాగవు. అలాగే అన్నీ కూడా వేపుకొని తీసుకోవాలండి. ఎక్కడ కూడా మనకు ఒక్కటి కూడా పాడవ్వదు. ఇరగడం కానీ అవి చిదిగిపోవడం కానీ ఎక్కడ బయటికి రావడం కానీ ఏమీ అవ్వవు. చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ కొలతలతో చేసుకున్నారనుకో, సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ వడలు కానీ గారెలు కానీ చేసి పెట్టామంటే వద్దనుకుంటా తింటారండి, అంత బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.